కీసరగుట్ట తొలి ఏకాదశి ఈరోజు కీసరగుట్టలో ఉన్నాం. కీసరగుట్టలో పబ్లిక్ ఓ మోస్తరుగా వచ్చారు. అంటే దాదాపుగా ఒక ఐదు నుంచి పదివేల మధ్య భక్తులు వచ్చినట్టు చెప్తున్నారు. దర్శనాలు బాగా అవుతున్నాయి, శీఘ్రంగా అవుతున్నాయి, అద్భుతంగా ఉంది. ఈరోజు చాలా మంచి రోజు అని చెప్పేసి చాలామంది గుడికి రావడం జరిగింది సంప్రదాయ దుస్తులతో చాలా వరకు. ఇంకా మన వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, గుడికి వచ్చినప్పుడు ఎలాంటి దుస్తులు వేసుకోవాలి, ఆ దుస్తులు వేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి, ఆ ఉపయోగం తెలుసుకుంటే ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా ఆ దుస్తులు ధరించి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఉపయోగం అనేది గురువుల ద్వారా చెప్తే బాగుంటుంది. ఎవరైనా గురువులు పూనుకొని గుడికి ఇలాంటి డ్రెస్సులు వేసుకెళ్ళాలి అని చెప్తున్నారు, కానీ ఎందుకు వేసుకెళ్ళాలి అనే ఉద్దేశం చెప్తే చాలా బాగుండేది. అలా జరగాలని కోరుకుంటున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. ఇది స్వామివారి గర్భగుడి. లోపల తీయడానికి అనుమతి ఉండదు, తీయకూడదు కాబట్టి తీయట్లేదు. హరహర మహాదేవ శంభో శంకర. పాపం భక్తులు చాలామంది వచ్చారు. తెలంగాణలో ఉన్న ఒక అద్భుతమైన శైవక్షేత్రం వేములవాడ, కీసర ఇలాగా.